ANakapalli జిల్లా కోటఉరట్ల మండలంలో అంగన్వాడీ వర్కర్లు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. జగన్ తమను మోసం చేశాడని, తమ సమస్యలు పరిష్కరించేంత వరకు తగ్గేది లేదంటూ అంగన్వాడీ వర్కర్లు అన్నారు.
నా పేరు కె చిన్నమ్మండి. నేను సిఐటి ప్రాజెక్ట్ సెక్టర్లోని లీడర్గా పనిచేస్తున్నాను. మేము గత 15 రోజుల నుండి మేము సమ్మె చేస్తున్నామండి. అంతకుముందు కూడా మా నిరసనలు చాలా వరకు మండలాల్లోనూ జిల్లాల్లోనూ తెలియజేశాము. అయినా సరే కానీ అప్పుడు స్పందించలేదు ప్రభుత్వం. అందువలన అనివార్య కారణాలతో మేము మరి రోడ్డును పడాల్సి వచ్చింది. ఈ సమ్మె ఈ రోజుకి 15 రోజుల నుంచి కొనసాగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా మా గోల వినిపించుకోలేదండి. మరి మాకు రాష్ట్ర ప్రభుత్వం మా డిమాండ్లన్నీ నెరవేర్చే వరకు మేము సమ్మె ఇలాగే కొనసాగుతూనే ఉంటుంది. రోజు రోజుకు మా సమ్మె ఉధృతం చేస్తాము. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి మా డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు 26,000 జీతం ఇవ్వాలని మేము అడుగుతున్నాము. తర్వాత సీఎం గారు అప్పుడు పాదయాత్రలో చెప్పారండి, తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ హామీని కూడా నెరవేర్చుకోలేదండి. ఆ హామీని నెరవేర్చుకోమని మేము కోరుతున్నామండి. అలాగే లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇమ్మని అడుగుతున్నామండి. అలాగే వైఎస్ఆర్ మెనూ ఛార్జీలు పెంచమని అడుగుతున్నామండి. మెనూ ఛార్జీలు చాలా తక్కువగా ఇస్తున్నారండి. ఆ ఛార్జీలతో మేము లబ్ధిదారులకి భోజనం పెట్టలేకపోతున్నామండి. కూరలు, ఆకుకూరలు వేసి పెట్టాలి. ఇప్పుడు మెనూ ఉంది, ఆ మెనూ ప్రకారం పెట్టాలంటే వాళ్ళు ఇచ్చే డబ్బులు సరిపోవడం లేదండి. అందువల్ల మెనూ ఛార్జీలు పెంచమని అడుగుతున్నాము. అలాగే లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇమ్మని అడుగుతున్నామండి. అలాగే మాకు రిటైర్మెంట్ కల్పించమని అడుగుతున్నాము. అలాగే